నమస్తే అండి, ఈరోజు నేను మీకు ముల౦గి ఫ్రై చేయడం చూపిస్తున్నాను. ముల౦గి పచ్చి కొబ్బరి వేసి ఫ్రై చేయడము. ముందు ముల్లంగిని పైన పీల్ తీసేసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దాంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసి ముల౦గి ముక్కలు మునిగేదాకా నీళ్లు పోసుకోవాలండి. అండ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆ నీరంతా ఇంకిపోయేదాకా బాయిల్ చేసుకోవాలి. అలా మొత్తం మునిగిపోయేదాకా పెట్టేసి ఆ నీరు మొత్తం ఇంకిపోవాలి. ఇంకిపోయేదాకా మూత పెట్టి బాయిల్ చేసుకోవాలి. ఈలోపు ఒక 2 పచ్చిమిర్చి, అంటే కారం ఎవరికి సరిపడా వాళ్ళు, అండ్ వెల్లుల్లి, పచ్చి కొబ్బరి, కొంచెం జీలకర్ర అవన్నీ వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం బరక బరకగా ఉండేలాగా వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి కాదు కానీ వెల్లుల్లి ఒకటే వేసుకుంటే ఆ ముల౦గి వాసనకి ఇది కొంచెం యాంటీగా పనిచేస్తుందండి. ముల౦గి కొంచెం ఎలా అయినా వాసన ఉంటుంది. ఇప్పుడు కొంచెం పోపు వేసుకొని వాటర్ అంతా ఇంకిపోయేదాకా బాయిల్ చేసుకున్నాం కదా, ఈ ముక్కలు అక్కడ పక్కన పెట్టేసేసుకొని ఇంకో బౌల్ తీసుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. కొంచెం శనగపప్పు, మనకి ఏం కావాలో అవి ఇంగ్రీడియంట్స్ వేసుకోవచ్చండి పోపులో. ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర అండ్ మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అదంతా పేస్ట్ అండి. కొంచెం శనగపప్పు కొంచెం వేగేదాకా ఉంచి దాంట్లో పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, వెల్లుల్లి అన్నీ గ్రైండర్ చేసి పెట్టుకున్నాం కదా, అవి మెత్తగా కావాలనుకుంటే మెత్తగా చేసుకోవచ్చండి. నేనైతే కొంచెం బరకగా ఉండేలాగా వేసుకున్నాను. పళ్ళ కింద నములుతూ ఉంటే ముల౦గి ముక్కతో పాటు ఇది కూడా తగులుతూ ఉంటుంది. కొంచెం ఉల్లిపాయలు కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకొని అవి కొద్దిగా ఫ్రై అయ్యేదాకా ఉంచాలి. కొన్ని వెల్లుల్లి ఎక్స్ట్రాగా, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసి కొంచెం కలుపుకోవాలి. మరీ ఎక్కువగా మగ్గ అవసరం లేదండి, కొంచెం ఉల్లిపాయ కొంచెం ఉడికితే సరిపోతుంది. కలర్ కొంచెం చేంజ్ అయ్యేదాకా ఉడకనిస్తే సరిపోతుంది, మరీ బ్రౌన్ కలర్ రాక్కర్లేదు. ఇప్పుడు ఈ కచ్చాపచ్చాగా దంచుకున్నాం కదా, ఇది ఈ మిక్సీ అంతా తీసి దాంట్లో వేసేసుకొని పచ్చివాసన, పచ్చిమిర్చి వాటిలో ఉండే పచ్చివాసన పోయేదాకా బాయిల్ చేసుకోవాలి. లేదంటే మనం ముందే పచ్చిమిర్చి వేయించుకొని మామూలుగా ఎలా చేసుకుంటామో ముందు పచ్చిమిర్చి వేయించుకొని దానిలో కొంచెం కొబ్బరి వేసి వేయించుకొని వేగిన తర్వాత కూడా మిక్సీ వేసుకోవచ్చండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ ముల్లంగిలో కొంచెం సాల్ట్ వేసాం కదా, కొంచెం చూసి అడ్జస్ట్ చేసుకొని సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా ఫ్రై పచ్చివాసన అంతా పోవాలండి, మగ్గాలి.
ఇప్పుడు సపరేట్గా తీసి పెట్టుకున్న ముల౦గి ముక్కలు, ఉడికిన ముల౦గి ముక్కల్ని ఆ ఎల్లో వేయడం వల్ల, పసుపు వేయడం వల్ల కొంచెం ఎల్లో కలర్ వచ్చి కొంచెం చూడడానికి మంచిగా అనిపిస్తాయి. వైట్ కలర్ అలాగే ఉండొచ్చు అనుకుంటే పసుపు వేయడం స్కిప్ చేసేస్తే వైట్ కలర్ అలాగే వచ్చేస్తుందండి. ఇది మొత్తం అలా కలిపేసుకొని కొంచెం మగ్గనివ్వాలి. ఈ ముల౦గి ముక్కలకి ఆ పచ్చి కొబ్బరి అంతా యాడ్ అయ్యేలాగా ఆ ఫ్లేవర్ అంతా పీల్చేసుకుంటుంది. కొంచెం సేపు వేగనిస్తే రెడీ అండి, పచ్చి కొబ్బరి ముల౦గి ఫ్రై రెడీ. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా టేస్ట్ బాగుంటుంది. దీంట్లో కొంచెం నిమ్మరసం వేసుకుంటే ఇంకా బాగుంటుంది.